క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనము చదువుకుందాం. రోమాపత్రిక 9వ అధ్యాయము 16వ వచనాన్ని ఈరోజు మనము ధ్యానించుకుందాం. రోమాపత్రిక 9వ అధ్యాయము 16వ వచనం. కాగా పొందగోరు వాని వలననైనను ప్రయాసపడు వాని వలననైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును. కరుణించు దేవుని వలననే అగును. ఈ లోకంలో చాలామంది వారి యొక్క ప్రయత్నాలు, వారి యొక్క ఉద్దేశాలు, వారి ప్రయాస, వారు ఏదో ఆశిస్తూ ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. ఏదో ఒకటి వారి యొక్క ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయి. ఈ ఎక్స్పెక్టేషన్స్ అనేవి ప్రతి మనిషిలో కలిగి ఉన్నాయి. కోరికలు, ఆశలు, ఆలోచనలు మనిషి యొక్క జీవితంలో అపరిమితమైనవి. వాటిని పొందాలని పరిగెడుతుంటారు. వాటి కొరకై నిద్ర లేని రోజులు, రాత్రులు ఎన్నో వారి జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో పిల్లరా, మన ప్రయత్నాలు, మన ఆలోచనలు, మన తలంపులు, లేక మన యొక్క ప్రయాస, మనము పడుతున్నటువంటి ఈ యాతన అనొచ్చు, ఇదంతా వ్యర్థము. ఎందుకంటే పొందగోరు వాని వలన కాదు, ప్రయాసపడు వాని వల్ల కాదు, కానీ కరుణించు దేవుని వలననే జరుగుతుంది. దేవుని కనికరము ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాల్లో ఏదైనా సాధ్యపడుతుంది. దేవుని కృప మనకు ఉండాలి. దేవుని కనికరము మనం పొందుకోవాలి. ఆ కనికరాన్ని మనము పొందుకున్నప్పుడు మాత్రమే అగుతుంది అని పౌలు తెలియజేస్తున్నాడు. అనగా నేనేమై ఉన్నానో అది దేవుని కృప అన్నాడు. నాకు దేవుని యొక్క కృప నాకు తోడుగా ఉన్నది కనుక నేను ఈ స్థితిలో ఉన్నాను. దేవుని సహాయము వలననే మాత్రము నేను ఈ రోజున నిలిచి ఉన్నాను అంటాడు పౌలు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు ఎంత ఆలోచనలో ఉన్నా, ఏది కావాలనుకున్నా దేవుని కనికరం కొరకు మనము ప్రార్థించాలి. దేవుని కనికరము నీ మీద ఉంటే తప్పకుండా జరుగుతుంది. నువ్వు ఏదైతే ఆలోచన కలిగి ఉన్నావు, నువ్వు ఏ ప్రయత్నంలో ఉన్నావు, ఏ పనిలో ఉన్నావు, ఒకవేళ నీ జీవితంలో నేను ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆశపడుతున్నావు, దేవుడు నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి, రీచ్ అవ్వాలి అనుకుంటున్న నీ జీవితానికి ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా, ఒక డాక్టర్గా, లేక ఒక సైంటిస్ట్గా నీవు ఎన్నో రకాలుగా ఆలోచనలో ఉన్నావు. నీ యొక్క జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలని, నీవు అనుకున్నది దేవుడు నీకు ఇవ్వాలని అనుకుంటున్నావు కదూ. అయితే నీ జీవితంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకోవాలి. అది కేవలము నీ బలముతో కాదు, అది కేవలము నీ శక్తితో కాదు, లేక నీ జ్ఞానముతో కాదు, కానీ దేవుని కృప వలననే జరుగుతుంది. దేవుని దయ ఉంటేనే జరుగుతుంది. దేవుని యొక్క సహాయం ఉంటేనే జరుగుతుంది. కనుక దేవుని కృప కొరకై ప్రార్థన చేయండి. దేవుని కనికరం కొరకై వేడుకొనండి. అప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయి. నీ యొక్క భారము దేవుని మీద మోపము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడు. నీ యొక్క కోరిక యావత్తు ఆయన నెరవేరుస్తాడు. నీ ఆలోచన యావత్తు ఆయన సఫలపరుస్తాడు. దేవుని బిడలారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నువ్వు ఎంత అనుకున్నావో దేవుని సన్నిధిలో మన శక్తితో కాదు, మన బలంతో కాదు, కేవలము దేవుని యొక్క ఆత్మ ద్వారానే సాధ్యమవుతుంది. దేవుని యొక్క కృప ద్వారానే సాధ్యమవుతుంది. దేవుని యొక్క సహాయం ద్వారానే సాధ్యమవుతుంది. కనుక ఆ సహాయము దేవుని వలననే జరుగుతుందని జ్ఞాపకం చేసుకొని, కరుణించు దేవుడు కనికరించి నిన్ను ఎల్లప్పుడూ కూడా నిన్ను తోడుకొని పోవాలని, నీ యొక్క జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో వేడుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. నీ ఆలోచన యావత్తు దేవుడు సఫలపరచాలని, నీ కోరికను దేవుడు సిద్ధింప చేయాలని, నీ పక్షాన దేవుడు నిలబడి నీ పనులన్నిటినీ దేవుడు జరిగించాలని, నీ యొక్క జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలని అనుకుంటున్న నీ జీవితానికి దేవుని కనికరం తోడైతే నీ జీవితం ఎంతో ఈ లోకంలో దీవించబడుతుంది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. నీ కనికరమును ఈ యొక్క బిడ్డలపైన మీరు చూపి వారి జీవితాల్లో మా ప్రభా, వారి యొక్క కుటుంబాల్లో నీవే తండ్రి నీ దయను వారిపై కురిపించి వారి జీవితంలో ఉన్నతమైన స్థానాల్లో నీ బిడ్డలు నడిపించమని, దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, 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 నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. ప్రేమామయుడివై ప్రేమించావు, కరుణామయుడివై కరుణించావు, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించే ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నన్ను నీవు విడువనలేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయ్యా, చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా.